హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ Kalpana. Welcome to K S kitchen. అందరూ బాగున్నారా? ఈరోజు నేను బీరకాయ పప్పు చేశానండి. చాలా టేస్ట్గా వచ్చింది. ప్రాసెస్ చూద్దామా? బీరకాయలు తీసుకున్నానండి ఒక మూడు, రెండు టమోటాలు, రెండు ఉల్లిపాయలు, నాలుగైదు పచ్చిమిర్చి తీసుకున్నాను. ముందుగా కందిపప్పుని దోరగా వేయించుకుందామండి. వేయించుకొని చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. నేను ఇలా వేయించి చేస్తాను. కందిపప్పు వేగిందండి. దీన్ని కడిగి పక్కన పెట్టేసుకుందాము. శుభ్రంగా టూ టైమ్స్ కడగాలండి. దీన్ని పక్కన పెట్టేసేయండి, నానుతూ ఉంటుంది. ఈలోపు ఇందులో కావలసిన పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయలు, బీరకాయ మొత్తం కట్ చేసి పెట్టేసుకుందామండి. నాలుగైదు పచ్చిమిర్చి తీసుకున్నాను, రెండు టమోటాలు కట్ చేసి పెట్టేసుకున్నాను, ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. అన్నీ కట్ చేసుకున్నామండి. బీరకాయ కూడా తొక్కు తీసి పెట్టేసుకున్నాము. బీరకాయలు చూసి తెచ్చుకోండి కొనేటప్పుడు, కొన్ని చేదుగా ఉంటాయి. పప్పులో ఉడుకుతాయి కాబట్టి ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుందండి. తాలింపుకి అయితే చిన్న చిన్నవి చేసుకోవాలి. పప్పు ఉడికించుకుందాము. కొద్దిగా నూనె వేసానండి, త్వరగా ఉడుకుతాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసేసుకున్నాము. ఇందులో కొద్దిగా పసుపు వేసుకున్నాము. ఒక స్పూన్ కూడా కారం వేసుకున్నానండి. నేను పచ్చిమిర్చి తక్కువ వేసుకున్నాను కాబట్టి కారం వేసానండి. మీరు కారం స్కిప్ చేసేయచ్చు. ఉడికిందండి కొద్దిగా. ఇప్పుడు బీరకాయ కూడా వేసేసుకున్నాను. కందిపప్పు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత బీరకాయ వేసుకోవాలండి. దీన్ని మూత పెట్టి ఉడకనిద్దాము. ఉడికిందండి. ఇప్పుడు ఇందులో సరిపడినంత ఉప్పు వేసుకున్నాను. కొద్దిగా చింతపండు వేసుకున్నాను.
ఉడకబెడదాము. మూత తెచ్చేద్దామండి. ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. నేను మామిడికాయ వేసుకుందాం అనుకున్నానండి, కాకపోతే మామిడికాయ సరిపోదు పులుపు అని కొద్దిగా చింతపండు వేసుకున్నాను. మీరు చింతపండు కానీ మామిడికాయ కానీ రెండిట్లో ఏదో ఒకటి వేసుకోండి. చూసారా, మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. పక్కన పెట్టేసుకొని మెదుపుకుందాము. ఇప్పుడు బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. పోపుకి ఆయిల్ వేడెక్కిందండి. పోపు దినుసులు వేసుకున్నాను. కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. నాలుగు వెల్లుల్లి రెమ్మలు కచ్చా పచ్చగా దంచి వేసుకున్నానండి. వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటే తాలింపులో టేస్ట్ బాగుంటుంది. రెండు ఎండుమిర్చి వేసుకున్నాను. వేగిందండి. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకున్నాను. మొత్తం వేగిందండి. ఇప్పుడు మెదుపుకున్న బీరకాయ పప్పు అయితే ఇందులో పోసేద్దాము. అంతే అండి, అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్, ట్రై చేయండి. కుక్కర్లో చేసుకోవడం కన్నా ఇలా ఉడకబెట్టి చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఎక్కువ శాతం కుక్కర్లో కన్నా ఇలానే చేసుకుంటాను. చూసారా, ఏమి ఏమీగా ఉంది కదా, సూపర్గా ఉంటుందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే అంతే, అయిపోయింది, రెడీ. చూసారా ఎంత బాగుందో. నా వంట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.